హలో అండి, welcome back to Rasoolbi Designs. ఈ వీడియోలో మగ్గం వర్క్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకొని కుట్టాలో నేను క్లియర్గా మీకు చూపిస్తానండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసము లైనింగ్ క్లాత్ని వన్ మీటర్ తీసుకున్నాను. దాన్ని సోక్ చేసి ఐరన్ చేసుకుని ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసుకున్నాను. డబల్ ఫోల్డ్ చేసుకుని క్రాస్ ఏమన్నా ఉంటే కట్ చేసుకుంటున్నాను. ఫోల్డింగ్ అనేవి నా వైపుకి, ఓపెనింగ్స్ అనేవి నాకు ఆపోజిట్లో ఉండాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఆది బ్లౌజ్ని అయితే తీసుకున్నాను. తీసుకుని దాని పొడవు ఎంత ఉందో చెక్ చేశానండి. థర్టీన్ పాయింట్ ఫైవ్ ఉంది. దాన్ని లైనింగ్ క్లాత్ మీద రాసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు చెస్ట్ లూజ్ని కొలుచుకుంటున్నాను. పంతొమ్మిదిన్నర వచ్చింది చెస్ట్ లూజు, దాన్ని కూడా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ లూజ్ని మెజర్ చేస్తున్నాను. ఆర్మ్ హోల్ లూజ్ నాకు ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చిందండి. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయబాకండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమైంది. ఇప్పుడు ఆది బ్లౌజ్కి నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేశాను, థర్టీ పాయింట్ ఫైవ్. ఇది చెక్ చేసేటప్పుడు కాజా పట్టి కాకుండా ఉక్సు పట్టితో కలిపి చూసుకోవాలండి. Thirty point five. ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీద కింద నుంచి అర ఇంచుకి మార్క్ చేసి ఒక లైన్ అయితే డ్రా చేశాను. అక్కడ నుంచి బ్లౌజ్ పొడవుని మార్క్ చేస్తున్నాను పదమూడున్నర. అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేశాను. మొత్తం జాకెట్ పొడవు పద్నాలుగు ఇంచులు. కొంచెం ముందుకి మార్క్ చేసి అక్కడ ఒక లైన్ని డ్రా చేసా. ఆ లైన్ మీద ఇప్పుడు షోల్డర్ని మార్క్ చేసా ఐదున్నరకి. తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్కి షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో మెజర్ చేసా, రెండు ఇంచులు ఉందండి. దానికి ఒక ఇంచుని కలిపి మొత్తం మూడు ఇంచులకి మార్క్ చేశాను. ఒక ఇంచు ఎక్స్ట్రాగా ఎందుకు మార్క్ చేశానంటే రెండు వైపులా కుట్టు వేసుకోవాలి అందుకోసం. ఇప్పుడు షోల్డర్ ఐదున్నరకి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఆరు ఇంచులకి మార్క్ చేశాను. అది చంక డౌన్ కోసం అండి. మార్క్ చేసిన తర్వాత ఇలాగా ఎల్ స్కేల్ని యూజ్ చేసి రెండు వైపులా వీడియోలో చూపించిన విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. ఆ లైన్ మీద చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. తొమ్మిది పాయింట్ ఏడు ఇంచులకి మార్కు చేస్తున్నాను. అక్కడ నుంచి ఒకటిన్నరకి ఎక్స్ట్రాగా ఖర్చు కోసం మార్కు చేశాను. Total chest loose nineteen point five కదా, దాన్ని సగం చేస్తే నైన్ పాయింట్ సెవెన్ వచ్చిందండి. తర్వాత ఆది బ్లౌజ్కి మొత్తం నడుము లూజు థర్టీ పాయింట్ ఫైవ్, దాన్ని నాలుగు భాగాలుగా చేస్తే seven point seven or seven point eight వస్తుంది. అయితే ఇప్పుడు కింద వైపు హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, అక్కడ లైన్ డ్రా చేసా, దాని మీద సెవెన్ పాయింట్ సెవెన్కి మార్క్ చేసా. ఆ మార్కింగ్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ డాట్స్ కోసం ఒక ఇంచి, ఆ ఒక ఇంచు నుంచి ఒకటిన్నరకి ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్, తర్వాత నడుము లూజ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ విధంగా స్కేల్తో లైన్ని డ్రా చేసుకోవాలి, రెండు లైన్ని. ఇప్పుడు కింద నుంచి పాయింట్ ఫైవ్కి నడుము దగ్గర మార్క్ చేశాను. అదేవిధంగా బ్యాక్ సైడ్ డాట్స్కి ఒక ఇంచు మార్క్ చేశాను కదా, అక్కడికి కూడా పాయింట్ ఫైవ్కి మార్క్ చేశాను. ఆ పాయింట్ ఫైవ్ నుంచి ఇలాగా టేప్తో మెజర్ చేసుకున్నాను. సగానికి ఫోల్డ్ చేసి ఈ విధంగా మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని స్కేల్తో జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా జాయిన్ చేసుకొని క్లాత్ని కట్ చేసుకుని కుట్టుకున్నారంటే ఫినిషింగ్ నడుము దగ్గర పర్ఫెక్ట్గా వస్తుందండి. చంక దగ్గర ఇలాగ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకి మార్కు చేసుకోవాలి. ఈ మార్కింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత లైన్ని డ్రా చేసుకోవాలి. దీన్ని బేస్ చేసుకొని మీకు ఆర్మ్ హోల్ లూజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్కి మార్క్ చేసా కుట్టు కోసం. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్కి మధ్యలో ఒక మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా సగానికి మధ్యలో మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నిటినీ కలుపుకుంటూ మీరు చంక షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇలాగ కర్వ్ స్కేల్ అయినా యూజ్ చేయండి, లేకపోతే చేత్తోనైనా ఈ మార్కింగ్స్ అన్నిటిని కలుపుకుంటూ చంక షేప్ని అయితే గీసుకోవాలండి. తర్వాత షోల్డర్ దగ్గర పాయింట్ ఫైవ్ మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి చెస్ట్ లూజ్కి మార్కింగ్ ఉంది కదా, అక్కడికి మెజర్ చేసుకోండి. కరెక్ట్గా ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చింది. ఈ ఎయిట్ పాయింట్ ఫైవ్ అనేది ఎలా చెప్తున్నానంటే, ఆది బ్లౌజు కొలతలు తీసుకున్నప్పుడు arm hole loose eight point five వచ్చింది కదా, ఈ విధంగా మార్క్ చేసినప్పుడు కూడా ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చింది రావాలి. ఎందుకంటే ఈ ఎయిట్ పాయింట్ ఫైవ్ అనేది మ్యాచ్ అయితేనే మీకు బ్లౌజు ఫినిషింగ్ అనేది నీట్గా కుదిరిద్దండి. ఒకవేళ ఎయిట్ పాయింట్ ఫైవ్ రాలేదనుకోండి, చంక డౌన్ అనేది ఆర్మ్ హోల్ డౌన్ అనేది సిక్స్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, మీరు సిక్స్ పాయింట్ ఫైవ్ కానీ ఫైవ్ పాయింట్ ఫైవ్కి అలా అడ్జస్ట్ చేసుకుంటూ చంకని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్కి బ్యాక్ సైడ్ డీప్ ఎంత ఉందో మార్క్ చేస్తున్నాను. ఆ మార్కింగ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేశా. తర్వాత పైన మెడ వెడల్పు ఎంత ఉందో మెజర్ చేసుకుని అంతే కింద కూడా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకున్నానండి. యాక్చువల్గా బ్లౌజ్కి బ్లౌజ్ పీస్కి యూ షేప్ ఉంది, నేను ఇక్కడ ఎల్ షేప్ని మార్క్ చేశాను కదా, కానీ ఈ నెక్ అయితే కాదు. తర్వాత నేను కుట్టుకునేటప్పుడు యూ షేపే కుడతానండి. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా టక్ మార్క్స్ అనేది కన్ఫామ్గా ఇవ్వాలి. తర్వాత హ్యాండ్స్ని అయితే కట్ చేస్తున్నాను. దానికోసము క్లాత్ని నాలుగు మడతల మీద ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసి క్రాస్ ఏమైనా ఉంటే కట్ చేశాను. కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి తొమ్మిది ఇంచులకు మార్కు చేశానండి. ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచుకి కుట్టు కోసం మార్కు చేశాను. ఇప్పుడు మొత్తం తొమ్మిదిన్నర వచ్చింది. ఇంకొంచెం ముందుకి తొమ్మిదిన్నరకి మార్కు చేసా. ఆ మార్కింగ్ నుంచి మూడున్నరకి మార్కు చేస్తున్నాను. ఇదైతే చంక డౌన్ అండి. ఈ చంక డౌన్కి మూడున్నరకి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఆ మార్కింగ్ దగ్గర నుంచి చంక సైడ్కి లైన్ అయితే డ్రా చేసుకోవాలి. హ్యాండ్ పొడవు దగ్గర నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్కి లైన్ మీద పెట్టండి. పెట్టినప్పుడు చూడండి, ఖర్చు కోసం క్లాత్ లేదు కదా, అందుకోసం నేను క్లాత్ని అయితే ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. టూ ఫోల్డింగ్స్ని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకున్నారనుకోండి, ఒక సైడ్ మాత్రమే మీకు ఏంటి జాయింట్ అనేది పడుతుందండి. ఇప్పుడు మళ్ళీ మార్క్ చేస్తున్నాను నైన్ పాయింట్ ఫైవ్, మళ్ళీ ఇంకొంచెం ముందుకి నైన్ పాయింట్ ఫైవ్, అక్కడ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ ఈ విధంగా మార్క్ చేసుకొని లైన్ని డ్రా చేసుకొని ఆ లైన్ మీదకి ఇందాక హ్యాండ్ పొడవచ్చేటప్పటికి తొమ్మిదిన్నరకి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ విధంగా హ్యాండ్ షేపింగ్ ఇచ్చే స్కేల్తోనైనా మీరు షేపింగ్ అనేది ఇవ్వండి, లేకపోతే హ్యాండ్తోనైనా నార్మల్గా డ్రా చేసుకోవాలి. కింద నేను హ్యాండ్ లూజ్ వచ్చేటప్పటికి ఆరు ఇంచులకి పెట్టాను. తర్వాత అక్కడ నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్క్ చేసి క్లాత్ని అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత టక్ మార్క్స్ అయితే ఇచ్చాను. ఇప్పుడు రిమైనింగ్ జాయింట్ అనేది తర్వాత చూపిస్తానండి నేను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకుందాము. యాక్చువల్గా నేను వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నానండి, కాకపోతే ఇక్కడ స్టోరేజ్ ఎక్కువైపోయి వీడియో అనేది ఆఫ్ అయిపోయింది. నేను అది చూసుకోకుండా రికార్డ్ అవుతుందని మొత్తం డ్రా చేశాను, తర్వాత చూస్తే రికార్డ్ అవ్వలేదు. అందుకోసం మళ్ళీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. దానికోసం క్లాత్ని తీసుకొని ఆ క్లాత్ మీద బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్గా పెట్టుకొని ఈ విధంగా నాలుగు వైపులా మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఆ మార్కింగ్స్ని ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకొని తర్వాత చంక దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ విధంగా చేత్తో కొంచెము గట్టిగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఓపెన్ చేశారనుకోండి, మీకు ఎగ్జాక్ట్గా మార్కింగ్స్ అనేవి కనిపిస్తాయండి. కార్నర్ దగ్గర మార్కింగు, తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్, ఇవన్నీ కనిపిస్తాయి. ఆ మార్కింగ్స్ అన్నిటినీ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర కార్నర్ దగ్గర మార్కింగ్ ఉంది కదా, మెయిన్ మార్కింగ్ ఒకటిన్నరకి మార్క్ చేసిన అక్కడ అక్కడ నుంచి చూడండి పాయింట్ ఫైవ్కి మార్క్ చేస్తున్నాను. చంక లోతునైతే తీసుకోవాలండి ఫ్రంట్ పార్ట్కి. ఈ విధంగా చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్ నుంచి ఈ విధంగా కొంచెం పాయింట్ ఫైవ్కి లోపలికి డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ దగ్గర చూడండి, నాకు ఆల్రెడీ మార్కింగ్ కనిపిస్తుంది, అందుకోసం నేను ఎగ్జాక్ట్గా స్కేల్తోనైతే డ్రా చేస్తున్నానండి. ఇందాక బ్యాక్ సైడ్ మనం ఎల్ షేప్ ఇచ్చాం కదా, దాన్ని మార్క్ చేశాను. ఇప్పుడు చూడండి, మార్క్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఫ్రంట్ జాకెట్కి ఫ్రంట్ నెక్ని మార్క్ చేస్తున్నాను. దానికోసం షోల్డర్ దగ్గర నుంచి అర ఇంచుకి మార్క్ చేశాను. ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా ఆది బ్లౌజ్ని ప్లేస్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ ఎంతైతే ఉందో ఎగ్జాక్ట్గా అంతే మార్క్ చేస్తున్నాను చూడండి. తర్వాత ఇక్కడ ఉక్సు పట్టి ఉంది కదా కింద వైపు, ఆ ఉక్సు పట్టి కలిపి మార్క్ చేయొద్దండి, అప్పుడు నెక్ పొడవు ఎక్కువ అవుతుంది. కాబట్టి ఉక్సు పట్టి కాకుండా రిమైనింగ్ నెక్ ఎంతైతే ఉందో అక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. కింద వైపుకి మార్కింగ్ చేసుకున్నాను. ఆ మార్కింగ్ చేసిన తర్వాత దాని మీద ఇంకొక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అది కుట్టు కోసం అండి. తర్వాత ఇప్పుడు ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇప్పుడు ఉక్సు కాజా పట్టీని అయితే మార్క్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్కి ఎగ్జాక్ట్గా ఎంతైతే ఉందో అంత మార్క్ చేశాను. మార్కింగ్ చేసిన తర్వాత కింద వైపుకి ఇంకొక హాఫ్ ఇంచు మార్క్ చేస్తున్నాను, అది కుట్టు కోసం అండి. ఇప్పుడు జాకెట్ పొడవుని మార్క్ చేస్తున్నాను. దానికోసం ఆది బ్లౌజ్ని తీసుకొని రాంగ్ సైడు ఈ విధంగా షోల్డర్ దగ్గర సగానికి పట్టుకొని కింద షేప్ డాట్ దగ్గర కూడా పట్టుకొని, మరీ ఎక్కువ లాగవద్దండి, నార్మల్గా మీడియంగా గట్టిగా పట్టుకొని అక్కడికి ఒక మార్కింగ్ ఇవ్వాలి. ఆ మార్కింగ్ దగ్గర నుంచి కిందకి ఒక మార్కింగ్ కుట్టు కోసం ఇవ్వాలి. ఇప్పుడు చంక సైడు ఫ్రంట్ బ్లౌజ్ ఎంత పెట్టుకోవాలో లెంత్ చూస్తున్నాను. దానికోసము ఎగ్జాక్ట్గా ఆది బ్లౌజ్కి ఎంతైతే ఉందో అక్కడికి మార్క్ చేసి కిందకి ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ని ఈ విధంగా హ్యాండ్తో నీట్గా లైన్ని డ్రా చేస్తున్నాను. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఉక్సు పట్టి సైడు నేను ఒక హాఫ్ ఇంచుతో టూ లైన్స్ ఇంకొక లైన్ని ఎక్స్ట్రాగా గీసాను కదా, అది కన్ఫామ్గా గీసుకోవాలండి. దానివల్ల ఏంటంటే ఫ్రంట్ సైడ్ మీకు టైట్గా ఉండకుండా ఉండిద్ది. ఇప్పుడు ఆ ఉక్సు పట్టి సైడు నుంచి ఫోర్ ఫింగర్స్ పెట్టుకొని మార్క్ చేశాను. ఆ మార్కింగ్కి అటు ఇటు రెండు వైపులా ఒక ఇంచుతో మార్కు చేస్తున్నాను. ఈ మార్కింగ్ అనేది ఆది బ్లౌజ్కి షేప్ డాట్ వెడల్పు ఎంతైతే ఉందో అంతే పెట్టానండి. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో క్లాత్ ఎంత ఉందో మెజర్ చేశాను. అది ఒకటిన్నర ఇంచులు ఉంది. ఆ ఒకటిన్నర ఇంచులు ఖర్చు కోసం పోయిద్దండి. ఇప్పుడు నడుము లూజ్ని అయితే మార్క్ చేస్తున్నాను. దానికోసము బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఎగ్జాక్ట్గా నడుము లూజ్ ఎంత సెవెన్ పాయింట్ సెవెన్ అక్కడికి మార్క్ చేశాను. ఇంకా ఎక్స్ట్రాగా క్లాత్ని అయితే పెట్టుకోవద్దండి, ఎందుకంటే ఫ్రంట్ సైడ్ మనకి క్లాత్ మిగిలింది కదా ఒకటిన్నర ఇంచులు, అది ఖర్చు కోసము వెళ్ళిపోయిద్ది. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, షేపు బెల్ట్ వెడల్పు హైటు ఇవన్నీ కొలుచుకోండి. త్రీ ప్లేసెస్లో అయితే మా మెజర్ చేసుకోవాలి. ఫస్ట్ హైటు నాలుగు వచ్చింది, మధ్యలోది రెండు వచ్చింది, లాస్ట్ది కూడా రెండు ఇంచులకి వచ్చింది. వీటన్నిటిని నోట్ చేసుకుని తర్వాత షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు సేమ్ మెజర్మెంట్స్తో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ విధంగా క్లాత్ని కట్ చేసుకోవాలి. క్లాత్ని కట్ చేసేటప్పుడు నెక్ని అయితే నేనేం కట్ చేయట్లేదు. తర్వాత ఉక్సు ఉక్సులు కాజా పట్టి సైడు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా కట్ చేసుకొని తర్వాత టక్ మార్క్స్ ఇవ్వాలండి. నెక్స్ట్ ఇప్పుడు షేప్ బెల్ట్ని కట్ చేస్తున్నాను. దానికోసం క్లాత్ని సింగిల్ లేయర్ మీద డబల్ ఫోల్డ్ చేశాను. క్రాస్ని కట్ చేసుకుని షేప్ బెల్ట్ వెడల్పు తొమ్మిది ఇంచులకి మార్కు చేశాను. ఇప్పుడు ఒక సైడ్ వచ్చేటప్పటికి ఫ్రంట్ సైడు హైట్ వచ్చేటప్పటికి నాలుగు ఇంచులు మార్కు చేశా. తొమ్మిది ఇంచుల కాడ నుంచి రెండున్నరకి, తొమ్మిది ఇంచులకి సగానికి నాలుగున్నర, ఆ నాలుగున్నర నుంచి రెండు ఇంచులకి మార్కు చేశాను. ఇలాగ ఈ త్రీ మార్కింగ్స్ని కలుపుకుంటూ షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాను. ఇందాక హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఒక సైడ్ జాయింట్ పడిద్ది అన్నాను కదా, ఇప్పుడు దానికోసము డబల్ లేయర్ మీద క్లాత్ని తీసుకుని ఈ విధంగా ఎంతైతే కావాలో కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు రెండు వైపులా పెట్టేసుకుని ఈ విధంగా సేమ్ హ్యాండ్ షేప్ని కట్ చేసుకుని టక్ మార్క్ అయితే ఇచ్చాను. ఇలాగా సేఫ్టీ పిన్నితో ఇలా పెట్టేసుకొని పెట్టుకోండి, తర్వాత కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉండిద్దండి. ఇప్పుడు చూడండి, మెయిన్ క్లాత్ని తీసుకున్నాను. తీసుకుని బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను. లైనింగ్ బ్యాక్ పార్ట్ని తీసుకుని చెక్ చేస్తున్నానండి, హైటు ఎంత ఉంది, తర్వాత ఇంకొకటి నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేశాను. ఎగ్జాక్ట్గా అంతే నెక్ డీప్ని మెయిన్ క్లాత్ మీద మార్క్ చేశాను. ఎంతైతే ఎక్స్ట్రాగా ఉందో దాన్ని ఈ విధంగా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేశాను. అక్కడ ఒక కుట్టు వేసుకున్నారనుకోండి, మీకు నెక్ వెడల్పు అనేది ఎగ్జాక్ట్గా సరిపోయిద్దండి. దీనికోసం ఇప్పుడు చూడండి, నెక్ కొంచెం నేను పెట్టిన దానికంటే డీప్ ఎక్కువగా వచ్చేలాగా ఉంది. అందుకోసం కొంచెం డీప్ ఎక్కువైనా పర్వాలేదని చెప్పేసి యాజ్ it ఈజ్గా నేను బ్లౌజ్కి ఎంతైతే ఉందో అంత డీపు పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. దానికోసం చూడండి, ఇక్కడ ఒక సైడ్ పార్ట్ పెడితే చూడండి క్లాత్ అనేది తగ్గిందండి. దీన్ని ఏ విధంగా కుట్టుకోవాలనేది నేను స్టిచ్చింగ్లో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడైతే హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మెయిన్ క్లాత్కి డిజైనింగ్ చూసుకోండి, సగానికి ఫోల్డ్ చేయండి. సపరేట్గా ఒక్కొక్క హ్యాండ్ని కట్ చేసుకోండి. ఏమైనా జాయింట్లు పడతాయేమో చెక్ చేసుకుని జాగ్రత్తగా కట్ చేసుకోండి. Remaining video explanation next part two వీడియోలో ఇస్తానండి. మీకు ఒకవేళ డౌట్ ఉంటే ఒకటికి రెండు సార్లు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. డౌట్ ఏమైనా వస్తే ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చేసుకుంటూ చూసుకున్నారంటే క్లియర్గా అర్థమైద్దండి. ఒకేసారి ఎవరికీ అర్థం కాదు. ఈ వీడియో చూసాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.